Pakistan కొత్తగా ఎన్నికైన ప్రధానమంత్రి షబాజ్ షరీఫ్ తన మొదటి విదేశీ పర్యటనలో భాగంగా సౌదీ అరేబియాను సందర్శించారు. ఈ పర్యటనలో ఆయన సౌదీ ప్రిన్స్ సల్మాన్ ను కలిశారు. సరిగ్గా ఈ సమయంలోనే ఆయన సల్మాన్ దగ్గర కాశ్మీర్ విషయాన్ని మరోమారు ప్రస్తావించారు. భారత్ తో మాట్లాడి పరిష్కారం కనుగొనాలని సౌదీ ప్రధాని షబాజ్ కు సూచించారు. అయితే పాక్ ప్రధాని షబాజ్ ఆశలపై నీరు చల్లారు క్రౌన్ ప్రిన్స్ సల్మాన్. అంతేకాదు, కాశ్మీర్ అంశంపై భారత్ కు సౌదీ పూర్తి మద్దతు తెలిపింది. మక్కాలోని అల్ సఫా ప్యాలెస్ లో పాక్ ప్రధాని Shehbaz Sharif, Saudi crown prince Mohammed bin Salman మధ్య అధికారిక సమావేశం జరిగిన ఒక రోజు తరువాత విడుదల చేసిన ఒక సంయుక్త ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ ప్రకటన ప్రకారం సౌదీ అరేబియా pakistan మధ్య సోదర సంబంధాలను బలోపేతం చేయడం, వివిధ రంగాల్లో సహకారాన్ని పెంచుకోవడంతో మార్గాలను కనుగొనడంపై దృష్టి పెట్టింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Kashmir సహా ప్రాంతీయ సమస్యలపై కూడా చర్చించినట్లు ప్రకటనలో పేర్కొంది. కాశ్మీర్ అనేది భారత్ pakistan మధ్య ద్వైపాక్షిక సమస్య అని స్పష్టం చేశారు. సౌదీ అరేబియా క్రౌన్ ప్రిన్స్ తమ సంయుక్త ప్రకటన ద్వారా కాశ్మీర్ సహా ఇతర పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి న్యూఢిల్లీ, ఇస్లామాబాద్ మధ్య చర్చలు జరగాలని నొక్కి చెప్పారు. ఈ నేపథ్యంలోనే దాయాది దేశం pakistan కు మరోసారి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మన దేశ రక్షణ శాఖ మంత్రి rajnath singh. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న pakistan పై ఆయన మరోసారి విరుచుకుపడ్డారు. ముష్కర మూకలతో భారత్ను అస్థిరపరిచేందుకు pakistan ప్రయత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఉగ్రవాదాన్ని అరికట్టడంలో pakistan తీవ్ర వైఫల్యం చెందిందని ఆరోపించారు. ఉగ్రవాదాన్ని అరికట్టడం pakistan వల్ల కాకపోతే ఆ దేశానికి సహకారం అందించేందుకు భారత్ సిద్ధంగా ఉందని rajnath singh స్పష్టం చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కేంద్ర మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఎమర్జెన్సీ నాటి రోజులను గుర్తు చేసుకుంటూ ప్రతిపక్ష కాంగ్రెస్ పై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎమర్జెన్సీ సమయంలో మా తల్లి అంత్యక్రియలకు వెళ్లేందుకు నాకు పెరోల్ కూడా ఇవ్వలేదు. అలాంటిది కాంగ్రెస్ మమ్మల్ని నియంతలుగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది అని రాజ్నాథ్ దుయ్యబట్టారు. ఉగ్రదాడులను ఉద్దేశిస్తూ రక్షణ మంత్రి మొన్నీ మధ్యే pakistan కు పరోక్షంగా గట్టి హెచ్చరికలు చేశారు. మా దేశంలో శాంతికి విఘాతం కలిగించేందుకు ఏ ఉగ్రవాది అయినా ప్రయత్నిస్తే తగిన సమాధానం చెప్తాం. ఒకవేళ వారు pakistan కు పారిపోయినా వదలం, అక్కడికి వెళ్లి మరీ మట్టు పెడతాం అని హెచ్చరించారు. రెండు రోజులైనా గడవక ముందే ఇప్పుడు మరోసారి ఆయన pakistan పై నిప్పులు చెరిగారు. pakistan అసమర్థంగా ఉందని భావిస్తే ఉగ్రవాదాన్ని అంతం చేయటంలో సహకరించడానికి భారత్ సిద్ధంగా ఉంది. భారత్లోకి ప్రవేశించి సరిహద్దులు దాటి తప్పించుకునే ఉగ్రవాదులను హతమార్చటంలో భారత్ వెనకడుగు వేయబోదు. ఉగ్రవాదులు భారతదేశంలోని శాంతికి భంగం కలిగిస్తే మేము pakistan ప్రవేశించి మరీ ఉగ్రమూకలను మట్టు పెడతాం.
భారత్ ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇతర దేశంపై దాడి చేయదు, పొరుగు దేశంలోని భూభాగాన్ని ఆక్రమించుకోదు. కానీ ఎవరైనా భారత్లోని శాంతికి భంగం కలిగిస్తే మాత్రం ఊరుకోము అని రక్షణ మంత్రి rajnath singh అన్నారు. ఇటీవల పాక్లో చోటు చేసుకుంటున్న ఉగ్రవాదులు మిస్టరీ హత్యకు వెనుక భారత్ హస్తం ఉన్నట్లు యూకేకు చెందిన the Guardian పత్రిక నివేదికపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడులు అనంతరం పాక్లోని ఉగ్రవాదులపై భారత్ దృష్టి పెట్టిందని, ఈ విషయాన్ని ఇరు దేశాల ఇంటెలిజెన్స్ అధికారుల నుంచి సేకరించిన సమాచారం మేరకే తాము ఈ నివేదిక విడుదల చేసినట్లు గార్డియన్ పత్రిక వెల్లడించింది. గార్డియన్ పత్రిక ఆరోపణలపై భారత్ స్పందిస్తూ పూర్తిగా తప్పుడు సమాచారాన్ని, భారత వ్యతిరేక ప్రచారాన్ని పేర్కొంది. టార్గెట్ హత్యలు చేయడం భారత్ విధానం కాదు అని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే rajnath singh తాజాగా రెండోసారి చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. అయితే rajnath singh వ్యాఖ్యలపై పాక్ విదేశాంగ శాఖ స్పందించింది. భారత్ వ్యాఖ్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని, pakistan దృఢమైన సంకల్పం, తమను తాము రక్షించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉన్నదని ఓ ప్రకటనలో వెల్లడించింది. అయితే ఇప్పుడు the Guardian గతంలో బీబీసీ లాగే వ్యవహరించింది. రెండు బ్రిటన్ దేశానికి సంబంధించిన మీడియాలే అవడం విశేషం. రెండు భారత వ్యతిరేకతలనే ప్రదర్శించాయి. బ్రిటన్ ప్రధానికి భారతీయ మూలాలున్నా సరే మారుతున్న వరల్డ్ సినారియోలో అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా తదితర దేశాలకు ఇండియా సహకారం అత్యవసరమే అయినా సరే స్థూలంగా అమెరికన్, బ్రిటన్ మీడియాలు ఎన్నటికీ మారవని ఈ ఉదంతంతో తేలిపోయింది. గమ్మత్తేమిటంటే ఇప్పుడు తాజాగా గార్డియన్ ఏదో మనకు వ్యతిరేకంగా రాసినా సరే ఆ కథనం చదివే వారికి మోడీ పట్ల మరింత ఆదరణ పెరిగేట్టే ఉంది తప్ప తగ్గేలా కనిపించడం లేదు. ఇన్నాళ్లు మన కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్న అభిప్రాయం ఇప్పుడు మారుతుంది. గత చరిత్రను పరిశీలించి చూస్తే మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించి ఎడాపెడా కాల్పులు జరిపి వందల మందిని చంపేసిన కసబ్ ఉదంతం గుర్తుకు రాకుండా పోదు. వారు పట్టుబడిన జైల్లో పెట్టి కోట్ల ఖర్చుతో భద్రంగా కాపాడిన వైనంపై విమర్శలు వచ్చాయి. అటు పార్లమెంటు మీద దాడి చేసిన నిందితుడైనా సరే సుప్రీం తలుపులు అర్ధరాత్రైనా సరే తెరిచి విచారిస్తాం. pakistan నుంచి వందలాది ఉగ్రవాదులు తరలివచ్చి విధ్వంసాలు, ఊచకోతలకు పాల్పడుతున్నా మనమేమీ చేయలేమన్న భావన ప్రజల్లో ఉండేది. ఇంతకీ గార్డియన్ ఏం రాసింది? మోదీ రెండోసారి ప్రధాని అయ్యాక విదేశాల్లో, ముఖ్యంగా pakistan లో భారత వ్యతిరేకులుగా భావించే వారిని హతమార్చే కొత్త ధోరణి మొదలైంది అని రాసుకొచ్చింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు ఇరవై మందిని ఇలా ఖతం చేశారని రాసింది. కెనడాలో నిజర్ హత్య భారత్ ఏజెంట్ల పనేనని అక్కడ ప్రధాని ట్రూడో ఏ ఆధారాలు చూపకుండా ఆరోపిస్తూ వస్తున్నాడు. మనకు మిత్రదేశమని ఊదరగొట్టే అమెరికా కూడా అవును సుమి అన్నట్లుగా సన్నాయి నొక్కులు నొక్కుతుంది. అలాంటి వాదనలకు ఈ గార్డియన్ కథనం ఓ సపోర్ట్. మన దేశపు గూఢచార సంస్థ రా పర్యవేక్షణలో ఈ హత్యలు జరుగుతున్నాయని గార్డియన్ రాసిన కథనానికి సోర్స్ ఏమిటయ్యా అంటే పాకిస్తానీ గూఢచారి విభాగం అధికారులతో మాట్లాడగా తెలిసిందని చెప్పుకున్నారు. నిజానికి రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి తరువాత ఇండియా వైఖరి మారింది. భారత్ వ్యతిరేక శక్తులను వాళ్ళు అడ్డాల్లోనే హతమార్చే దూకుడు కనపరుస్తుంది. Israel agency Mossad, Russia agency కేజీబీలే స్ఫూర్తి అని రాసుకొచ్చింది గార్డియన్. మరి ఐఎస్ఐలు సాగించే హత్యాకాండ సిఐఏ ప్రపంచవ్యాప్తంగా ప్రజ్వరిల్ల చేసే అరాచకం ఏమిటి? దాని గురించి the Guardian గాని బీబీసీ గాని ఎందుకు రాయడం లేదన్న ప్రశ్నకు సమాధానం లేదు. భారత వ్యతిరేక శక్తుల వల్ల ఇండియాలో భయం నెలకొనడం కాదు, వాళ్ళు సురక్షితమని భావిస్తున్న అడ్డాల్లోనే ప్రాణభయంతో తిరుగుతున్నారనే వార్తలు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీకి అనుకూలంగానే మారుతున్నాయి. నిజానికి అదే నిజమైతే జనాన్ని ప్రధాని మోదీపై ఉన్న అభిమానం రెట్టింపవడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. యూపీలో యోగి వచ్చాక నేరగాళ్లపై ఎన్కౌంటర్లు కొన్ని వేలల్లో జరిగాయి. ప్రభుత్వ ప్రతినిధులే అరాచక శక్తులను సహకరించి భాగస్వామ్యులయ్యే ఆ రాష్ట్రంలో ఇదొక కొత్త పంథా. దాన్ని యూపీఏ కాదు, భారతీయ సమాజం సమర్థించింది. లీగల్ సిస్టంలో నేరగాళ్లను శిక్షించలేని వాతావరణంలో ఇల్లీగల్ విధానాలు బలం పుంజుకున్నాయి. అందుకే ప్రస్తుతం rajnath singh మోడీలు చెబుతూ వస్తున్నారు, ఇది పాత ఇండియా కాదు, శత్రువు ఏ దేశంలో దాక్కున్నా సరే జొరపడి మరీ ఖతం చేస్తాం అని. అదే ఇప్పుడు ట్రెండింగ్ గా మారింది. కుస్కే మారెంగే అన్నది ఇప్పుడు సోషల్ మీడియాలో అద్భుతంగా పేలుతుంది.